నన్ను అని ఎదురు చూసే సమయం ఇప్పుడు లేదు మనల్ని అటాక్ చేశారా మనతో అపసభ్యంగా ప్రవర్తించారా వాళ్ళ మీద యాక్షన్ మనమే తీసుకోవాలి అప్పుడే ఈ సొసైటీ భయపడుతుంది ఏమి ఉందని ఏమి అహంకారం ఉందని ఒక మహిళను నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానో ఒక సాధారణ రిక్షా కార్మికుడు వాట్ వాటెవర్ ఎందుకు మాట్లాడగలిగినాడు ఆ వ్యక్తి నా మోడస్టీ మీద ఎందుకు అటాక్ చేసినాడు అహంకారం డబ్బుందని అహంకారము అధికారం ఉందని అహంకారము వాళ్ళన్న డిప్యూటీ సీఎం అనే అధికారంతోనే మాట్లాడాడు కదా అది పీకేస్తే రోడ్డు మీద వెళ్ళే రిక్షా పుల్లరు ఆయన ఒకడే కాబట్టి మనమే మన యొక్క మన జోలికి వచ్చిన వాళ్ళ మీద మనమే పోరాడాల అని ఈ మగ వ్యక్తి అన్నాడు ఆ అమ్మాయికి సదరవు ఆపోజిట్ లో ఉన్న మహిళకి ఇద్దరు కొడుకులు ఒక కూతురు అన్నాడు బేటకు ఉఠాతాము అన్నాడు ఎత్తుకుపోతానని చెప్పలేదు కూతురు ఎత్తుకుపోతానని ఎందుకు చెప్పాడు అంటే ఆడపిల్లను మనము పరువు మర్యాద గౌరవంగా భావిస్తాం కాబట్టి మన గౌరవం మర్యాద మీద దెబ్బ కొడతానన్నాడు నేను చెప్పాను మహిళ నా దగ్గరకు వస్తే నన్ను కొట్టాడు మేడం నా కూతుర్ని ఎత్తుకుపోతానన్నాడు నాకు భయం అవుతుందని ఈ పరిస్థితి సొసైటీలో మారాల నేను చెప్తున్నాను ఒక ఆడపిల్లని ఎత్తుకుపోతున్నానని మాట్లాడాడంటే వాటి మీద ఎంత కఠినమైన శిక్షలు వెయ్యాలో అంత పెద్ద కఠినమైన శిక్షలతో సహా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయాలా దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లీట్ గా దీనికి సహకరించాలా ఎస్పీ గారు మీకే చెప్తున్నాను ఎందుకు ఎందుకు ఆ ధైర్యం వచ్చింది ఏం ఆడపిల్ల అయితే పైకి వస్తుంది అంటనా ఆడపిల్ల అయితే భయపడతారనుకుంటున్నా ఏం మోపులో నెతుకుపోడు ఆ పిల్లోడు మాట్లాడితే వాళ్ళ నాయకుడు సపోర్ట్ చేస్తాడు అంటే తప్పును తప్పు అని మాట్లాడాలి ఏ పార్టీ అయినా కానీ ఇప్పుడు మా వాళ్ళు ఎవరైనా తప్పు చేసినా తప్పు తప్పే ఆడపిల్లల జోలికి పోతే మాత్రం ఎవరు పోయినా కూడా తప్పు తప్పే కాబట్టి ఇక్కడున్న మహిళలందరికీ చెప్తున్నాను భయం ఏం పడాల్సిన అవసరం లేదమ్మా మనకు న్యాయ వ్యవస్థ చట్టము పోలీస్ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది మీరేదో భయపడిపోయేసి అతనేదో అంటాడు అతనేదో చేసేస్తాడు అని భయం పెట్టి మీరు ఒక అడుగు ఎనికి తీసుకున్నారంటే మీ భయమే వాళ్ళ చేతుల్లో ఉన్న వెపన్ ఆయుధం అదే మీరు ఆ ఆయుధాన్ని వాళ్ళకి ఇయద్దండి మీ చేతుల ద్వారా ఇస్తున్నారు ఈ మధ్యన ఒక చిన్న కేసు వచ్చింది